మేడం, ముఖ్యంగా చూస్తే ఏదైతే ఇంతకాలము తన ఫోటోని పెట్టుకుని నూట డెబ్బై ఐదు మందిలో నూట యాభై ఒక్క మందిని నేను గెలిపించుకున్నాను, నా ఫోటో పెట్టుకోవడం వల్లే మీరు గెలిచారు అని చెప్పినటువంటి ఆయన, why not one seventy five అని చెప్పినటువంటి ఆయన, ఇన్ని మాటలు అంటే why not Kuppam అని కూడా chandrababu naidu గారి కాన్స్టిట్యుయెన్సీ అక్కడ కూడా గెలిచి తీరుతాం, అక్కడి నుంచే మాకు గెలుపు మొదలవుతుంది అని చెప్పినటువంటి వ్యక్తి, అంత ధీమా ప్రదర్శించినటువంటి వ్యక్తి ఈ రోజున నా ప్రభుత్వానికి రక్షాబంధనం కట్టండి అని చెప్పేసని మరీ ఏదో మనం ఇంకా ఆయనకి ఓటమి ఆయన కళ్ళ ముందు కనిపిస్తున్న భయాన్ని ప్రదర్శించినట్లుగా కనిపిస్తూ ఉంది. ఈ ఈ విధంగా అంటే ఇది మహిళల్ని కూడా అదొక సెంటిమెంట్ తోటి ఏదైనా కూడా ఆకట్టుకుందాము, లేదంటే కనుక ఆ సెంటిమెంట్తో కొడదాం, ఇంతకాలం నేను మీకు బటన్లు నొక్కాను కదా అందుకని చెప్పి మీరు నాకు ఇప్పుడు ఓట్లు వేయాల్సిందే అని అదో బ్లాక్మెయిలింగ్లా భావించచ్చా?
తప్పకుండానండి. ఎందుకంటే మహిళలకి ఆయన అమ్మఒడి ఇచ్చాను, ఇది ఇచ్చాను, అది ఇచ్చాను అని చెప్పుకుంటున్నాడు ఆయన. ఆయనలో భయం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది మనందరికీ కూడా. ఇప్పుడు అహంకారం దిగిపోయింది యాక్చువల్గా ఆయనకి, అంటే అహంకారమే ఆయనకి, కానీ ప్రజలు దింపేశారు ఇప్పుడు. ఇందాక సత్యమూర్తి గారు చెప్పినట్టు అసలు జగన్మోహన్ రెడ్డి అంత ధైర్యం ధీమా ఉంటే ప్రతి ఒక్క కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళకే ఇచ్చేసి, ఉన్న వాళ్ళకే, కొత్త వాళ్ళు కూడా పెట్టక్కర్లా, వీళ్ళని షిఫ్ట్ చేయక్కర్లే ఒక కాన్స్టిట్యుయెన్సీ నుంచి ఇంకో కాన్స్టిట్యుయెన్సీకి, యథాతథంగా ఇచ్చేసి ఆయన ముందుకెళ్ళాలి.
అవును.
ధైర్యంగా నేను నూట డెబ్బై ఐదు తెచ్చుకుంటాను అని చెప్పగలగాలి. ఇప్పుడు నూట డెబ్బై ఐదు కాదు కదా, అసలు గెలుస్తానా లేనా అన్న భయంతో ఇప్పుడు మహిళల మీదకి దృష్టి మరల్చాడు ఆయన. ఎందుకంటే మహిళలు ఎప్పుడు కూడా ఓటు బ్యాంకే ప్రతి ఒక్కళ్ళకి, ఏ రాజకీయ నాయకుడికైనా. ఇప్పుడు ఈయన వెళ్ళి రక్షాబంధన్ కట్టండి అంటే దేనికి రక్షాబంధన్ కట్టాలి అంటే నేను పంపించడానికి రక్షాబంధన్ కట్టాలి. అసలు రక్షాబంధన్ దేనికి కడతారు? ఒక అన్నకి ఒక చెల్లి నువ్వు బాగా ఉండాలి అని కడతారు. ఇక్కడ ఓటుకి కట్టరు ఎవరు కూడా, అసలు కామన్ సెన్స్ లేదు. అసలు నేను ఇప్పుడు హిందుత్వం మీద ఆయనకు నమ్మకం ఉందో లేదో మనకు తెలుసు మనందరికీ. అటువంటి వ్యక్తి అసలు రక్షాబంధన్ అనే పదం వాడడమే తప్పు, మొదటి తప్పు. రెండో తప్పు, రక్షాబంధన్ దేనికి కట్టమంటున్నాడు ఆయన అంటే నీకు ఇండైరెక్ట్గా ఓట్లు వేయమని నువ్వు అడుగుతున్నావు. మహిళలు ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ అయిపోయి ఉన్నారని మనం ముందు నుంచి చెప్పుకుంటున్నాం. ఇప్పుడు అసలు ఆయన్ని ఎలా ఇంటికి పంపించాలని ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తున్నారు. ఏ ఒక్క పథకము ఆయన గెలిపించదండి, పథకాలు గెలిపించవు. మనం మొదటి నుంచి అదే చెప్పుకుంటున్నాం, పథకాలు అనేవి గెలిపించవు. ఆయన ఆయన చేసిన పనులు, కానీ ఆయన భయపెట్టాడు ప్రజలని.
అవును.
ఆయన పరిపాలించలేదు, ప్రజల్ని భయపెట్టి పరిపాలించాడు. నువ్వు ఇది చేయకపోతే, నువ్వు రాకపోతే నీకు మీకు ఈ పథకం రాదు. డ్వాక్రా మహిళలను అలాగే కదా బెదిరించాడు, మీరు సభలకి రాకపోతే మీకు మేము పథకం ఇవ్వం, ఇట్లా బెదిరించాడు. ఇది ఈ బెదిరింపులు ఎంతకాలం సాగుతాయండి?
అంటే కేవలం బెదిరింపులే కాదు, వేధింపులు కూడా చూసాం మనం.
అదే వేధింపులు. ఇప్పుడు ఆడపిల్లలు ఎంతమంది మిస్ అయ్యారండి, మనం అనకూడదన్నమాట. ఎంతమంది మహిళలు మిస్ అయ్యారండి? ఏం చర్యలు తీసుకుంది ఈ ప్రభుత్వం? నిజంగా ఆడవాళ్ళు అవన్నీ ఆలోచిస్తే ఒక్కడుగు కూడా ముందుకు వేయరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వెయ్యనే వెయ్యరండి, అంతే.
అంటే ఇంకో పక్కన చూస్తే మీరన్నట్లుగా ఈ ఐదేళ్ల పరిపాలనలో భయపెట్టడాలు చూసాము, భయభ్రాంతులకు గురి చేయడము, వేధింపులు ఇవన్నీ చూసాము. కానీ స్టిల్ ఇప్పటికి కూడా అంటే ఒక రకంగా చెప్పాలి అంటే నేను మీకు పథకాలు ఇచ్చాను కాబట్టి మీరు నాకు ఓట్లు వేయాలి, మీకు నేను బటన్ నొక్కాను కాబట్టి మీరు నాకు ఓట్లు వేయాలి అని చెప్పేసి అని ఇది వ్యాపారం కాదు కదా. పరిపాలన చేసి ఉంటే నేను మీకు ఇదిగో ఈ అభివృద్ధి ఇలా చేశాను, ఇదిగో నేను ఈ ప్రాజెక్టులు కట్టాను, నేను ఇదిగో ఈ విధంగా మీకు చెప్పిన హామీలను ఇలా నెరవేర్చాను, ఇవి చెప్పుకోవాలి. ఇవేమీ చెప్పకపోగా మళ్ళీ ఏదో సెంటిమెంట్లు డ్రా చేయటము, మళ్ళీ లేదంటే కనుక అన్నా చెల్లెళ్ళ బంధాలు అన్నట్లుగా, లేదా మీకు డబ్బులు ఇచ్చాను కాబట్టి దానికి ప్రతిగా నాకు ఓటేయండి అని చెప్పి ఈ రకమైనటువంటి ప్రకటనలు, అందులోనూ ఒక బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఉంటూ ఆయన మాట్లాడడం ఎలా ఎలా అర్థం చేసుకోవాలి?
అదే చెప్తున్నా, ముఖ్యమంత్రి అన్నవాడు అడుక్కోకూడదండి. నాకు రక్షాబంధన్ కట్టండి అని అడుక్కోవాల్సిన పని లేదు. నువ్వు నిజంగా అభివృద్ధి చేసుంటే నువ్వు వెళ్ళి నిల్చుంటేనే నీకు ఓటేస్తారు.
కరెక్ట్.
నువ్వు వెళ్ళి నిల్చుంటే నీకు వాళ్ళు అడగకుండా ఓటేస్తారు. ఇప్పుడు నువ్వు అడుక్కునే స్టేజ్కి వచ్చావంటే నీ స్థితి ఏ రకంగా ఉంది అక్కడ? ఒక అసలు ఏం చేసావని వాళ్ళు వేస్తారు? ఒక్క అభివృద్ధి ఉందండి, ఒక పరిశ్రమ వచ్చిందా? ఏం చేశాడు ఆయన? అంత దందాలు చేశాడు, ఇసుక దందా, ఈ దందా, ఆ దందా, అసలు మొత్తం అసలు ఆంధ్రప్రదేశ్ని అప్పులమయం చేశాడు, అన్నీ తాకట్టు పెట్టాడు. మహిళలన్న వాళ్ళని నువ్వు అడుక్కునే స్టేజ్కి వచ్చావంటే అసలు నీ స్థితి ఎలా ఉంది అసలు?
అవును
ఇది ఇంకా ఇంతకంటే దారుణం ఎక్కడా లేదండి. ఇప్పుడు chandrababu naidu గారిని తీసుకోండి, ఆయన అడుగుతున్నారు, ఆయన అడగట్లే. ఆయన ఏమంటున్నారు? మీకు రాష్ట్రం బాగుండాలంటే మీరు ఓటు వెయ్యండి, మా కూటమికి ఓటు వేయండి అంటున్నారు తప్ప ఆయన ఏం చేశారో ఆల్రెడీ ప్రజలు చూశారు.
అవును
ఇప్పుడు కొత్తగా ఆయన చేయాల్సిందేం లేదు. ఇంకా మీకు అంత డెబ్బై ఏళ్ల వయసులో కూడా ఆయన ఇంకా నేను అది చేస్తాను ఇది చేస్తాను, ఒక చిన్న యువ ఒక కుర్రాడి మాదిరిగా ఆయన మాట్లాడుతున్నారు. సో ప్రజలు ఎలా వస్తున్నారో కూడా మనం చూస్తున్నాం. ఈయనకి ఎలా వస్తున్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎంతమంది వస్తున్నారు, ఇక్కడ ఎలా క్రిక్కిరిసిపోయి ఉంటున్నాయి ఆయన సభలు మనం చూస్తున్నాం.
అవును.
ఈ ఒక్క తేడా చాలండి. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంత భయపడుతున్నాడు, ఓటు అడుక్కునే స్టేజ్కి వచ్చాడు. నూట డెబ్బై ఐదు నావే అని ధీమాగా చెప్పిన వ్యక్తి మీరు నాకు రక్షాబంధన్ కట్టండి నా ప్రభుత్వానికి అంటున్నాడంటే ఇంకా అంతకంటే సిగ్గుచేటు ఇంకోటి లేదండి.